చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం పట్టణంలో పలు అభివృద్ధి పనులలో భాగంగా ఈ రోజుకు కుప్పంలో శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త incharge M L C Shri K R J Bharat గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ ఎన్ రెడ్డప్ప గారు మొదలగు నాయకులు పాల్గొని రామకుప్పంలోని కనకదాసు విగ్రహ ఆవిష్కరణ మరియు కుప్పం మున్సిపల్ కార్యాలయం ప్రారంభం, రాజన్న క్యాంటీన్, పిఎస్సిఎస్ కార్యాలయం, కుప్పం చెరువు కట్ట పైన ఉన్న కాంపౌండ్ వాల్ను ప్రారంభించి కుప్పం అభివృద్ధి జగన్ గారిచ్చిన మాటను నిలుపుకున్నారని పెద్దిరెడ్డి గారు మాట్లాడుతూ హంద్రీనీవా కాలువ కూడా మేము చేశామని, ఇకపై కూడా రాబోయే ప్రభుత్వం కూడా మనదేనని ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని దీవించాలని కుప్పం గొప్ప పట్టణంగా తీర్చిదిద్దుతామని కోరుకుంటూ ప్రజలకు విన్నవించారు.
అనేది చెప్పగలుగుతాము. అలాగే మన మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ గారు నిరంతరం ఇక్కడే ఉండి ఖచ్చితంగా మనం ఒక పాయింట్ ప్రూవ్ చేయాలా, ఈ బిల్డింగ్ కట్టడం వల్ల ఆ పాయింట్ మనం మున్సిపాలిటీలో ప్రూవ్ చేయొచ్చు అనేటటువంటి విషయం ఆయన సీరియస్ గా తీసుకొని ఇది కంప్లీట్ చేయించారు. సో సుధీర్ గారికి మేము స్పెషల్ గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇది ఒక్కటే కాదు, కేవలం డబ్బు కోసం రాజకీయం చేసేటటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నుంచి ఈరోజు ప్రజల అవసరం కోసం రాజకీయం చేసేటటువంటి పరిస్థితి మేము తీసుకొని వచ్చినాం అనడానికి కే మన ఇరవై నాలుగో వార్డు సయ్యద్ అలీ వార్డు, సయ్యద్ అలీ గారి వార్డులో మనము ఒక డ్రైన్ వేసినాం. ముప్పై ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా కుప్పం మొత్తానికి కనీసం కాలువ కూడా దిక్కులేదు. ఆ కాలువని ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కంటిన్యూ కంప్లీట్ చేసినారని చెప్పుకోవడానికి మేమందరం కూడా ఎంతో గర్విస్తా ఉన్నాము. ఇది ఒక్కటే కాదు, ఎక్కడ చూసినా కూడా మున్సిపాలిటీల అభివృద్ధి లేదు అన్న వాళ్ళకి నిజంగా గుడ్డు వచ్చిందేమో, కళ్ళు పోయినాయేమో అనేటటువంటి మాట ఈరోజు మేము అనాల్సి వస్తా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అనేది ఈరోజు కనిపిస్తా ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రాబోయేటటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయండి. మళ్ళీ కూడా ఇక్కడ గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే. కుప్పం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామనేటటువంటి విషయాన్ని మీ అందరికి తెలియజేస్తూ, మరి ఈ రోజు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ఇక్కడ జరుగుతా ఉంది. చేయూత కూడా నాలుగో విడత అంటే నాలుగో విడత కూడా ఇక్కడ మీ అందరికి కూడా పడిందనే విషయం కూడా తెలియజేస్తూ, మాట ఇస్తే మాట తప్పని నాయకుడు వెనకాల నడవడానికి మేమందరం రెడీగా ఉన్నాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని కూడా మీ అందరికి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఈ భవనాన్ని ఇనాగ్రేట్ చేయడానికి ఇచ్చేసిన రామ్ చరణ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
ధన్యవాదాలు సార్. మీరు చక్కగా చెప్పారు. గత తెలుగుదేశం ప్రభుత్వం.
ఈ ఐదు సంవత్సరాలు ఏదో తూతు మంత్రంగా ఎన్నికల ముందు పసుపు కుంకుమనో లేకపోతే ఏదో ఒక వంక పెట్టి ఆయన మాట నిలుపుకోలేకపోయాడు అనేది బాగా నిరూపితమైంది. అది ఇంకా పూర్తిగా రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చిన తర్వాత అతనికి చంద్రబాబు నాయుడుకు తేడా ప్రజలందరూ కూడా గమనించారు. రేపు చెప్తే చేస్తాడు జగన్.
కేటాయించి ఎక్కువగా టీడీపీనే పెట్టుకున్న పరిస్థితి అనమాట. పక్షపాతం అనేది అక్కడ కూడా మీ వైపు నుంచి చూపిస్తారని చెప్పుకోవచ్చా?
అది వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళ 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 అభిప్రాయం, అది వాళ్ళ ఏ విధంగా పొత్తులు పెట్టుకున్నారో అది మనకు అవసరం లేదు.